హాయ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఇవాళ గులాబీ పువ్వులు వేసానండి. 15 చుక్కలు, మధ్య చుక్క 8 వచ్చే వరకు అండి. ఎంత బాగుందో చూడండి. పద్మం మధ్యలో పద్మం వచ్చి ఎంత మంచిగా ఉందో చూసారు కదా. చక్కగా పెద్దగా వేసాను, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే మొత్తం వీడియో చూడండి. కొత్త వాళ్ళు మటుకి మర్చిపోవద్దు ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు మర్చిపోవద్దండి. కంపల్సరీ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వస్తుంది. మీరు చూసి సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుందో చూడండి. మధ్యలో పద్మం వచ్చి చుట్టూ గులాబీ పువ్వులు, మళ్ళీ చుట్టూ దీపాలు, బాగుంది కదా. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇవాళ శుక్రవారం కదా, అందుకనే వేసాను. ధనుర్మాసంలోనే ఎక్కువ ఇలా పెద్ద ముగ్గులు వేస్తారు, కదమప్పుడు తక్కువే అండి. కానీ బాగున్నాయి అని చెప్పి వేశాను. రేపు జనవరి 1కి ఇంకా పెద్ద ముగ్గు వేస్తున్నాను. మీరు కూడా చూడండి, మీకు నచ్చుద్ది. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తామర పువ్వు కూడా చూడండి ఎంత బాగుందో. ఒక రెండు వైపులు వేసేదాన్ని, ఒకవైపు లేదు ప్లేస్, అందుకని ఒకవైపే వేసాను.
నాకైతే బాగా ఇష్టం ఫ్రెండ్స్ గులాబీ పువ్వుది ఇది. అలా చాలా రకాలు ఉన్నాయి, చిన్న చిన్న ముగ్గులని అలా కూడా చాలా రకాలు ఉన్నాయి. ఎంత బాగుంటాయో ఫ్రెండ్స్. చూడండి ఎంత ముద్దుగా ఎంత బాగుందో. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, మీకు బాగా నచ్చుతాయి. నాకు పద్మం అయితే బాగా నచ్చింది. చిన్నగా విచ్చులుకుంటున్న గులాబీ అదే తామర పువ్వు, మళ్ళీ తామర మొగ్గ. మీకు ఎలా ఉందో కంపల్సరీ లైక్ కొట్టి కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి చెక్క మంచిగా నీట్గా కూడా వచ్చింది. ఎప్పుడు ఎడపడ వచ్చేది ముగ్గు, మర్చిపోవడం అలా అయ్యేది. ఈసారి కరెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. చూడండి.